ఈ మధ్య కాలంలో గడిచిన 2 రోజులు 3 రోజుల కిందట అమెరికా పట్టణంలో ఒక యవనస్తుడు, 31 సంవత్సరాలలో ఉంటున్న యవనస్తుడు దేవుని వాక్యాన్ని ఎంతలా ప్రకటించాడంటే అంతలా చాలా డిబేట్లు చేశాడు. ఒక ఆర్థికవేత్తలాగా, ఒక రాజకీయవాదిలాగా ఒక సంస్థను, యూటర్న్ అనే సంస్థను స్థాపించి, యవనస్తుడు ఎంత జ్ఞానం, అంత జ్ఞానం ఎక్కడిది ఆయనకు? ఆయన వయసు 31 సంవత్సరము. 18 సంవత్సరాలకే ఒక సంస్థను స్థాపించి, యూటర్న్ అనే సంస్థను స్థాపించి అనేకుల మనసులో ఉన్న సందేహాలను నివృత్తి చేయడంలో చాలా నిష్ఠాగరిష్ఠుడంట ఆయన అమెరికా పట్టణంలో. ఇక్కడ క్రైస్తవానికి ప్రత్యేకత ఉంది, దయచేసి దీన్ని భ్రష్టు పట్టొద్దని సభాముఖంగా చెప్పేవాడంట. ఈ అమెరికా దేశంలో క్రైస్తవానికి ఒక ప్రత్యేకత ఉంది, దానికి విరుద్ధమైనవి ఏవైనా సరే, ఈ యొక్క ట్రాన్స్జెండర్ గురించి కూడా చాలా డిబేట్స్ చేశాడు. ఇంకా చాలా విషయాల మీద మనల్ని అక్కడ ఆ యొక్క అమెరికా నదులను భ్రష్టు చేసే విషయంలో కానివ్వండి, ఆ యొక్క కల్చర్ను పాడు చేసే విధానంలో కానివ్వండి, అక్కడ దేవుని ఔన్నత్యాన్ని వివరిస్తున్నప్పుడు మిగతా వారు వచ్చి ఆ ఔన్నత్యాన్ని పాడు చేస్తుంటే చాలా మొహమాటం లేకుండా ప్రకటించాడు. అతనికి ఆ బుల్లెట్ దిగే సందర్భంలో కూడా ఒక నిమిషం అంటే ఒక సెకండ్ ముందే బైబిల్ అనే పదాన్ని ఉచ్చరించాడంట. బైబిల్ ఎలాగో చెప్తుంది అని, బైబిల్ ఎలాగో చెబుతుంది అనే సమయంలోనే బుల్లెట్ దిగిందంట ఇక్కడ. అసలు నేడున్న యవనస్తులు ఎలా ఉన్నారు? ఈ శరీర ఆశ, నేత్రాశ, జీవపుడమంలో మునిగిపోతున్నాం. ఎంత బలమైన యవనాన్ని ఇచ్చాడు దేవుడు. యోవేలు ప్రవక్త చెప్తాడు కదా, ఒక 3-4 రోజుల నుంచి ఆయన గురించి మొత్తం ఎక్కడెక్కడ ఎవరెవరు ఎట్లా ప్రచారం చేస్తున్నారు ఆయన గురించి. అధికారికంగా అమెరికా దేశము ఒక గాడ్ సర్వెంట్ లాగా, ఒక ఇవాంజలిస్ట్ లాగా ఆయనను బరియల్ చేసేసింది. 31 సంవత్సరంలో ఉన్న యవనుడు ఒక దేశాన్ని అమెరికా అధ్యక్షుడు చెప్తాడు, నేను గెలవడానికి కూడా ప్రధాన కారణం ఇతనే, నేను గెలవడానికి కారణము ఇతడే. ఏంటి, ఒక యవనస్తుడు దేశ అధ్యక్షుని గెలిపించే స్థాయిలో నిలబెట్టినాడు దేవుడు. చూడండి ఎంత జ్ఞానము, ఎంత జ్ఞానము. యవనస్తుడు మాట్లాడుతుంటే కొన్ని వేల మంది అతని మాటలకు ఆకర్షిస్తున్నారు. ఎంత సింపుల్గా ఉంటాడు అతను, సాధారణంగా ఉంటాడు, ఒక న్యాచురల్గా ఒక టీషర్ట్ వేసుకుని తిరుగుతుంటాడు. అతని యొక్క భావజాలాన్ని మాత్రమే వివరిస్తుంటాడు. ఎక్కడైనా ఆన్ the స్పాట్లో క్రిస్టియానిటీ గురించి సంభాషణ వచ్చినప్పుడు వెంటనే స్పాంటేనియస్గా చెప్తాడు. ఎందుకు అంత యవనంలోనే దేవుడు అంత శక్తినిచ్చాడు? మరి మనం కూడా యవనస్తులమే కదా, మనం వేటి మీద మనసు ఉంచుతున్నాము, వేటి మీద మన యొక్క ఆలోచన నిలుపుతున్నాము? మనం దేవుని వాక్యానికి అంత ప్రత్యేకత ఇవ్వలేకపోతున్నామా? దేవుని సన్నిధిలో అంత సమయాన్ని గడపలేకపోతున్నామా? నేర్చుకోవాలనే ఆ ఆశ, ఆ జిజ్ఞాస మనలో లేదా?